హాయ్ ఫ్రెండ్స్, ఈ సృష్టి ఎంత విచిత్రమైనదో, ఎంత అద్భుతమైనదో ఈ ఒక్క ఫ్రేమ్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి. ఇదేంటి ఫ్రెండ్స్, పశువుల పేడ, అంటే ఏనుగులు ఉంటాయి కదా, వాటి పేడ కదా, అవి ప్రతిదీ తింటాయి. మనం ఏ కాయలు వేసినా ఏది వేసినా గడ్డి కానీ కాయలు కానీ ఏదైనా తింటాయి. ఇది తిన్నాక కాయలలో ఉండే విత్తనము అది జీర్ణం కాకుండా అలాగే వెళ్ళి అది మల విసర్జన అయిపోయినాక ఇక్కడ వేసిందనమాట. ఇక్కడ వేసినాక ఇది పూర్తిగా ఎండిపోయింది. లోపల కాయ తినేటది కదా, ఆ కాయ విత్తనం చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇది పూర్తిగా ఈ పేడ ఎండగాలిపోయింది, ఇది వచ్చేస్తుంది. ఆ విత్తనం వచ్చింది కదా, ఆ విత్తనం అనేది కింద రూట్ వెళ్ళిపోయింది, మొక్క అనేది ఇలా వచ్చింది. తీగ చూడండి, ఈ తీగ వచ్చి మళ్ళీ ఈ తీగకు ఫ్లవర్ వచ్చింది. ఫ్లవర్ వచ్చినాక తర్వాత కాయ కూడా వస్తుంది. అదేం కాయ? కర్బూజ కాయ. అంటే మనం కోస్తే ఎర్రగా ఉంటుంది కదా కర్బూజా, అది అనమాట ఈ మొక్క. చూడండి, చిన్న విత్తనము అది ఎక్కడికో పోయి మరీ వచ్చి ఇక్కడ పేడ రూపంలో ఇక్కడ పడితే ఆ విత్తనం వచ్చేసి మొలకెత్తి తీగ వచ్చి మళ్ళా పువ్వు వచ్చి ఇంకొక వారం 10 రోజులకు కాయ కూడా వస్తుంది. చూడండి, చూసేది చిన్న మొక్క, విత్తనము దాని స్టేజీ నుంచి మొక్క వచ్చి, మొక్క దాని స్టేజీకి పువ్వు వచ్చి ఆ తర్వాత కాయ కూడా వస్తుంది. అంటే ఎక్కడ దీని జీవితం ఎక్కడ ఆపలే, పూర్తిగా ఎండ్ వరకు ఉంది, ఎండ్ వరకు చేస్తుంది. ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా మా ఏరియాలో వానలు తక్కువ, అసలు వానలే లేవు, తక్కువ కదా, అసలు వానలే లేవు. ఇప్పుడు ఏదో ఒకరోజు ఒక అర్ధగంట పడింది, అది పై పైన చినుకు. కనీసం ఈ మట్టి కూడా నానదు. ఈ మట్టి కొంచెం నానదు, ఎంత గట్టితనం అలా ఉంది మా ఏరియాలో వర్షం లేక. అలాంటిది చూడండి, అది దాని రూటు లోపలికి వెళ్ళిపోయింది. నేను ఇట్లా లాగేసిన అంటే వచ్చేస్తుంది, వద్దు పాపం. అలా నీళ్ళు లేకపోయినా కూడా దాని బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తుందో చూడండి. దీన్ని చూస్తే చాలా గ్రేట్. ఈ కాలంలో మనుషులు సగ జీవితంలోనే వాళ్ళ ఏదో చిన్న సమస్య వచ్చిందని స్టాప్ అయిపోతున్నారు, లైఫ్ను మధ్యలోనే ఎండ్ చేసేసుకుంటున్నారు. ఇది చాలా తప్పు ఫ్రెండ్స్. ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు వచ్చినా కూడా లైఫ్ మా ఎండ్ అయితే కానికూడదు. మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఏం చెప్పలేం, కానీ వాళ్ళ చేతులారా వాళ్ళైతే చేసుకోవద్దు ఎవరైనా. అలాంటి విషయాలకు చెప్పే ఒక బెస్ట్ ఎగ్జాంపులే ఈ మొక్క.
చాలా గ్రేట్ కదా ఇది, చాలా అంటే చాలా గ్రేట్. ఇలాంటి వాటికి మనం నీళ్ళు పోయాలా. బట్ నేను ఈ బాటిల్తో తెచ్చుకునే నీళ్ళు అవి నాకే సరిపోయినాయి. మళ్ళీ ఆ తర్వాత కనిపించింది అనమాట ఈ చెట్టు. కనీసం కొన్ని నీళ్ళు ఉన్నా కూడా నాకు వద్దనుకొని ఈ మొక్కకు వేసిందను. బట్ లేవు నీళ్ళు, ఏం చేస్తాం. ఇదో కొన్ని ఒక్క సుక్కనేద్దాం. ఒక్క సుక్క వేసిన ఫ్రెండ్స్, పోనీలే. చాలా గ్రేట్ కదా ఈ మొక్క. ఈ మొక్క మీకు నచ్చితే లైక్ చేయండి.